ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము ఇరవై తొమ్మిదవ అధ్యాయము. కుక్కకు మోక్షప్రాప్తి. నారదుడు అంబరీషునితో వైశాఖ మహిమనిట్లు వివరింపసాగెను. శృతదేవుడు శృతకీర్తి మహారాజుతో ఇట్లు పలికెను. మహారాజా, అన్ని తిథులలో వైశాఖమాసమున శుక్లపక్షమున వచ్చు ద్వాదశి తిథి సర్వ పాపములను పోగొట్టును. ఇట్టి ద్వాదశి నాడు శ్రీహరిని సేవింపనిచో దానములు, తపములు, ఉపవాసములు, వ్రతములు, యాగములు, చెరువు మున్నగు వారిని తవ్వించుట అన్నియును వ్యర్థములే. ఈనాడు ప్రాతకాల స్నానము చేసినచో గ్రహణకాలమున గంగా తీరమున వేయి గోవులనిచ్చిన పుణ్యము వచ్చును. ఈనాడు చేసిన అన్నదానము విశిష్ట ఫలము కలుగును. ఈనాడు యముని, పితృదేవతలను, గురువులను, దేవతలను, విష్ణువును అర్చించి జలకలశను దధ్యన్నమును ఇచ్చుట వలన వచ్చు ఫలము మాటలకందనిది. అనగా చెప్పలేనంత పుణ్యమును కలిగించునని భావము. ఈనాడు సాలగ్రామదానము, శ్రీహరిని పాలతో అభిషేకించుట, పంచామృతముతో అభిషేకించుట, పానకమునిచ్చుట, దోసపండ్ల రసమును, చెరుకుగడను, మామిడి పండ్లను, ద్రాక్షాఫలములను దానము చేయుట ప్రశస్తము, సర్వోత్తమ ఫలదాయకము. ఇట్టి ద్వాదశీ మహిమను వెల్లడించు కథను వినుము. పూర్వము కాశ్మీర దేశమున దేవవ్రతుడను బ్రాహ్మణుడు కలడు. వానికి మాలినియను అందమైన కుమార్తె కలదు. అతడామెను సత్యశీలుడను వానికిచ్చి వివాహము చేసెను. సత్యశీలుడు తన భార్యయగు మాలినిని తన దేశమునకు కొనిపోయెను. అతడు మంచివాడే అయినను ఆమెనన పడదు, ఆమెకును అతడన్న పడదు. ఈ విధముగా వారి దాంపత్యము పరస్పరానుకూలత లేకుండెను.
మాలిని భర్తను వశీకరణ చేసుకుని ఉపాయములను చెప్పుడని భర్తు పరిత్యక్తలకు స్త్రీలను అడిగెను. వారును మేము మా భర్తలకు చేసిన దానిని చెప్పినట్లు చేయుము, మాకు కలిగినట్లే నీకును ఫలితము కలుగునని మందు మాకులను వశీకరణకై ఇచ్చు యోగిని వివరములను చెప్పిరి. మాలినియు వారు చెప్పినట్లు ఆ యోగిని యొద్దకు పోయి ధనమునిచ్చి తన భర్త తనకు వశమగునట్లు చేయుమని అడిగెను. యోగినికి ధనమును తన చేతి ఉంగరమును కూడా ఇచ్చెను. యోగిని ఆమెకు ఒక మంత్రమును ఉపదేశించెను. అన్ని ప్రాణులను స్వాధీనమయ్యేడి చూర్ణమునిచ్చుచున్నాను, దీనిని నీ భర్తచే తినిపింపుము, ఈ యంత్రమును నీవు ధరింపుము, ఇందువలన నీ భర్త నీవు చెప్పినట్లు వినును అని చూర్ణమును యంత్రమును ఇచ్చెను. మాలినియు సంతోషముతో ఇంటికి వచ్చెను. యోగిని చెప్పిన మంత్రమును అనుష్ఠించెను. చూర్ణమును భర్తచే తినిపించెను. యంత్రమును తాను కట్టుకొనెను. ఆమె భర్తకు ఆ చూర్ణమును తినుటచే వ్యాధి కలిగెను. మరికొన్ని దినములకు ఏమీయూ చేయలేని వాడయ్యెను. దురాచారులాలగు మాలిని భర్త మరణించినచో తాను అలంకారములను విడవలసి వచ్చునని బాధపడెను. మరలా యోగిని వద్దకు పోయెను. ఆమె ఇచ్చిన దానిని భర్తచే తినిపించెను. వాని ఆరోగ్యము బాగుపడెను. కానీ ఆమె స్వేచ్ఛగా చరించుతూ విటులతో కాలక్షేపము చేయుటచే ఆమెకు వ్యాధులు కలిగి పలు బాధలు పడి తుదకు మరణించెను. యమలోకమును చేరి పెక్కు చిత్ర విచిత్రములకు హింసలను అనుభవించెను. పలుమార్లు కుక్కగా జన్మించెను. కుక్క రూపమున ఉన్నను ఆమెకు వ్యాధులు తప్పలేదు. సవీర దేశమున పద్మబంధువను బ్రాహ్మణుని ఇంట పనిచేయు దాసి గృహమందు కుక్కగా ఉండెను. ఇట్లు ముప్పది సంవత్సరములు గడిచినవి. ఒకప్పుడు వైశాఖ మాసమున ద్వాదశి నాడు పద్మబంధువు కుమారుడు నదీ స్నానము చేసి తిరిగి వచ్చి తులసి అరుగు వద్దకు వచ్చి పాదములను కడుగుకొనెను. సూర్యోదయముననే ముందే వచ్చిన దాసితో పాటు వచ్చిన ఆ కుక్క కూడా తులసి అరుగు కింద పడుకుని ఉన్నది. బ్రాహ్మణుడు పాదములు కడుక్కున్న నీరు అరుగుపై నుండి జారి క్రింద పడి కొన్ని కుక్కపై పడెను. ఆ పవిత్ర జలస్పర్శ చేత కుక్కకు పూర్వజన్మ స్మృతి కలిగెను. తాను చేసిన పాపములకు మిగుల పశ్చాత్తాపము కలిగెను. తాను చేసిన దోషములన్నింటినీ చెప్పి, విప్రోత్తమ, దీనురాలనైన నాపై దయవుంచి వైశాఖ శుద్ధ ద్వాదశి నాడు చేసిన పుణ్యకార్యములను పుణ్యఫలమును నాకు ధారపోసి రక్షింపుమని బహువిధముల వేడుకొనెను.
కుక్క మాటలాడుట ఏమని ఆశ్చర్యపడిన ఆ బ్రాహ్మణుడు అది చేసిన పాపములను విని ఏవగించుకొనెను. తాను ద్వాదశీనాడు చేసిన ప్రాతకాల నదీస్నానము, పూజా కథాశ్రవణము, జపము, తపము, హోమము, ఉపవాసము మున్నగు పుణ్యకార్యముల పుణ్యఫలములనిచ్చుటకు అంగీకరింపలేదు. కుక్క రూపముననున్న మాలిని మరలా పెక్కు విధముల దీనురాలై ప్రార్థించెను. అయినా బ్రాహ్మణుడు అంగీకరింపలేదు. అప్పుడు ఆ కుక్క మిక్కిలి దీనముగా, దయాశాలి పద్మబంధు స్వామి, నన్ను దయచూడుము. గృహస్థు తను పోషింపదగిన వారిని రక్షించుట ధర్మము. నీచులు, కాకులు, కుక్కలు ఆ ఇంటిలోని బలులను ఉచ్ఛిష్టములను తినుట చేత వానికి పోష్యములై రక్షింపదగి ఉన్నవి. కావున నేను నీకు పోష్యురాలను, రక్షింపదగిన దానను. జగత్కర్తయగు యజమానియగు విష్ణువునకు మనం పోష్యులమై రక్షింపదగిన వారమైనట్లుగా నేనును నీచే రక్షింపబడదగిన దాననని బహువిధముల ప్రార్థించెను. పద్మబంధువు ఆ కుక్క మాటలను విని వెలుపలికి వచ్చి ఏమని పుత్రుడు అడిగను. పుత్రుడు చెప్పిన వృత్తాంతమును కుక్క మాటలను విని ఆశ్చర్యపడెను. పుత్రుని చూచి, నాయనా, నీవిట్లు పలుకరాదు. సజ్జనులు ఇట్లు మాట్లాడరు. పాపాత్ములు తమ సౌఖ్యముల కొరకై పాపములను చేసి అవమానితులగుచున్నారు. సజ్జనులు పరోపకారము కొరకై పాటుపడుదురు. చంద్రుడు, సూర్యుడు, వాయువు, భూమి, అగ్ని, నీరు, చందనము, వృక్షములు, సజ్జనులు పరోపకారమునకై మాత్రమే ఉన్నారు. వారు చేయు పనులన్నీయు పరోపకారములే. వారి కొరకై ఏమీయూ ఉండదు. గమనించితివా? రాక్షస సంహారమునకై దధీచి మహర్షి దేవతలకు దయతో తన వెన్నెముకనే దానము చేసెను. పావురమును రక్షించుటకై శివచక్రవర్తి ఆకలిగల డేగకు తన తొడను కోసి మాంసమునిచ్చెను. జీమూతవాహనుడను రాజు సర్పరక్షణకై తనను గరుడునకు అర్పించుకొనెను. కావున భూసురుడు భూమిపై ఉన్న దేవత. బ్రాహ్మణుడు దయావంతుడై ఉండవలెను. మనస్సు పరిశుద్ధముగా ఉన్నప్పుడు దైవము శుభములను వర్షించును. మనశ్శుద్ధి లేనిచో దైవము అనుగ్రహించడు. చంద్రుడు ఉత్తమాది భేదము లేకుండా వెన్నెలను అంతటను ప్రసరింపజేయుచున్నాడు కదా. కావున నేను దీనురాలై అడుగుతున్న ఈ కుక్కకు నా పుణ్యకార్యముల ఫలములనిచ్చి ఉద్ధరింతును అని పలికెను.
ఇట్లు పలికి ద్వాదశి నాడు తాను చేసిన పుణ్యకార్యముల ఫలమును కుక్కకు ధారపోసి నీవు పాపములు లేని దానవై శ్రీహరిలోకమునకు పొమ్మని పలికెను. అతడిట్లు పలుకుతుండగా ఆ కుక్క రూపమును విడిచి దివ్యాభరణ భూషితురాలైన సుందరిగా నిలిచెను. బ్రాహ్మణులకు నమస్కరించి కృతజ్ఞతను తెలిపి తన కాంతితో దిక్కులను ప్రకాశింపజేయుచూ దివ్య విమానమునెక్కిపోయెను. స్వర్గమున పెక్కు భోగములను అనుభవించి భూలోకమున నరనారాయణ స్వరూపుడగు దైవము నుండి పుట్టి ఊర్వశిగా ప్రసిద్ధి నందెను. యోగులు మాత్రమే పొందునట్టి అగ్నివలె ప్రకాశించునట్టి సర్వోత్తమగునట్టి ఎట్టివారికైనను మోహమును కలిగించునట్టి పరమార్థ స్వరూపమగు సౌందర్యమును అంది అప్సరస ఊర్వశిగా పేరొందెను. త్రిలోక సుందరిగా ప్రసిద్ధి చెందెను. పద్మబంధువు ఆ ద్వాదశీ తిథిని పుణ్యములను వృద్ధి చెందించు విష్ణుప్రీతికరమైన పుణ్యతిథిగా లోకములలో ప్రసిద్ధి నొందించెను. ఆ ద్వాదశీ తిథి కొన్ని కోట్ల సూర్య చంద్రగ్రహణముల కంటే సమస్త యజ్ఞయాగాదుల కంటే అధికమైన పుణ్యరూపము గలదై త్రిలోక ప్రసిద్ధమయ్యను అని శృతదేవుడు శృతకీర్తికి వైశాఖ శుద్ధ ద్వాదశీ మహిమను వివరించెనని నారదుడు అంబరీషునకు వైశాఖ మహిమను వివరించుతూ చెప్పాను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.